కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నకిలీ టాస్క్ ఫోర్స్ అధికారిగా బెదిరింపులకు పాల్పడుతున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు చిక్కాల సుమన్ రెండు వేల ఆరు సంవత్సరం నుండి హోంగార్డ్గా పనిచేస్తూ విధులు నిర్వహిస్తున్నట్లుగా గుర్తించారు. హోంగార్డ్ సుమన్ చెడు వ్యసనాలకు, క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి డబ్బును పోగొట్టుకుని ఆర్థికంగా ఇబ్బంది పడుతుండగా ఈ మధ్య కాలంలో డిప్యుటేషన్పై జీఆర్పీఎఫ్ విజయవాడలో విధులు నిర్వహిస్తున్నాడు. అయితే వైన్ షాపులకు ఫోన్ చేసి డబ్బులు ఇవ్వాలని బెదిరించగా యాజమాని ఫిర్యాదుతో హోంగార్డ్ సుమన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
చాలా సుమన్ అనే అతను రెండు వేల ఆరు నుంచి హోంగార్డ్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. అతను చెడు వ్యసనానికి లోనై స్పెషల్ టాస్క్ ఫోర్స్ అని చెప్పుకుంటూ వైన్ షాపుల వాళ్ళకి, బెల్ట్ షాపుల వాళ్ళకి ఆన్లైన్లో గూగుల్ ద్వారా సెర్చ్ చేసి పంచాయతీ ప్రెసిడెంట్ ద్వారా వేరే వాళ్ళ ద్వారా కాంటాక్ట్లు చేసుకుని వాళ్ళని బెదిరింపులకు గురి చేసి డబ్బులు వేయకపోతే మేము టాస్క్ ఫోర్స్ వాళ్ళము మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాము, లేకపోతే మీ వైన్ షాపులన్నీ బ్యాన్ చేయించేసి సీజ్ చేపిస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు తీసుకుంటున్నాడు. అదే అదే విధంగా పంతొమ్మిదో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున తాళ్లపాలెంకి సంబంధించిన వసుధ వైన్స్ అనే వారికి కూడా ఇదే విధంగా కాల్ చేసి మేము స్టేట్ టాస్క్ ఫోర్స్ నుంచి వచ్చినాము, మాకు డబ్బులు ఇవ్వాల్సింది కానీ కాల్ చేయగా వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యి అదేవిధంగా అతనికి ఆరు వేల రూపాయలు అమౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం అనేది. తీరా విచారించగా ఎటువంటి టాస్క్ ఫోర్స్ వాళ్ళు రాలేదని చెప్పేసి వాళ్ళు పోలీసు వారిని ఆశ్రయించగా దర్యాప్తులో తేలడం వల్ల పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి crime number forty six bar twenty five crime నెంబర్లో అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం అనేది. టాస్క్ ఫోర్స్ వారు ఇలా ఫోన్ చేసి బెదిరింపులకు గురి చేసి ఎవరు డబ్బులు అడగరు. ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.